హల్లెలూయా.
సంతోషంగా చప్పట్లు కొట్టండి. Praise the Lord. Amen. Glory.
భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి. బలమైన ఘనమైన నీ నామమందు హర్షించి భజించి కీర్తించి ఘనపరతు నిన్ను యేసయ్యా.
నా తోడు నీవుంటే
అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా,
స్నేహశీలుడా,
విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాళి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప నన్ను తుది వరకు నడిపించు యేసయ్యా. ప్రేమపూర్ణుడా,
స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. Praise the Lord. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఆమేన్. ఈరోజు రాత్రి కాలాన ఆయన మహిమను మీరు కళ్ళారా చూడబోతున్నారు. అనేక అద్భుతములు మీరు పొందుకోబోతున్నారు. ఉజ్జీవముగా దేవుని ఆరాధన చేద్దాం. Praise the Lord. Glory.
నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. నిర్మలమైన నీ మనసే నాకంకితం చేశావు. నీతోనే జీవితం నన్ను కొనుగోలు యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా ముందు నీవుంటే అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాలు దీపముగా వెలుగుచున్నవాడా.
ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాలు దీపముగా వెలుగుచున్నవాడా. ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా.
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా.
అందరూ మనం.
నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
అందరూ చెప్దామా? నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా.
నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
యేసయ్యా.
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే ఏ భయమే లేదయ్యా. అందరూ రెండు చేతుల పైకెత్తి, ప్రేమా పూర్ణుడా, విశ్వనాథుడా, ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, రాజుడా, నా విజయ వీరుడా, ఆపత్కాలమందున్నా, సర్వలోకమందున్నా, దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే. చేతులు పైకెత్తి ఆరాధింతు నిన్నే. లోకరక్షకుడా, ఆనందింతు నిన్నే. జీవితాంతము నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి. నీ కృప తుది వరకు నడిపించు యేసయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా. అలాగే అలాగేనండి, మీ రెండు చేతులు ఆకాశం చాపండి. మీతో దేవుడు ఒక విషయాన్ని చెప్పబోతున్నాడు. నువ్వు ఎవరూ లేరని, నాకు నువ్వు ఒక్కడవే దిక్కని ఈ స్థలానికి ఒక సహోదరి వచ్చి ఏడుస్తూ ఉంది.
నాకున్న దిక్కు నీవేనయ్యా, నీవు తప్ప వేరొక దిక్కు నాకు లేదని ఒక తల్లి కన్నీరు కార్చి స్థలంలో ఉన్నది. నువ్వు తప్ప నన్ను బాగు చేయువాడు లేడు. నీ కాలు పుండు పడిపోయి అక్కడ చీము రక్తము కారుతుంది, అది కుళ్ళిపోయింది. ఈరోజు రాత్రి ఈ స్థలములో నిన్ను దేవుడు పిలిచి నిన్ను స్వస్థపరచబోతున్నాడా. Oh, in the name of Jesus. Thank you, Lord. దేవుని శక్తి, దేవుని శక్తి ఈ స్థలములో కుమ్మరించబడుతూ నేను చూస్తున్నా. ఈ స్థలములో నీవు బాగుపరచబడుతున్నావు. ఈ స్థలములోనే స్వతంత్రుడు అవుతున్నావు.
Amen.
అద్భుతాలు చూడబోతున్నావు ఇప్పుడు.
Praise the Lord.
Late చేయటం లేదు, Late చేయటం లేదు.
Praise the Lord.
ఇప్పుడు అవును, ఇప్పుడు జరగాలి, జరిగి తీరాలి.
Amen. Amen.
Praise Lord.
Praise the Lord.
జరిగి తీరుద్ది,
Amen.
జరిగి తీరుద్ది.
Hallelujah.
Praise the Lord.
Thank you, Jesus.
Sorry. Praise the Lord.
Hallelujah.
ఇప్పుడు దేవుడు తన అద్భుతమైన కార్యాన్ని మీ కళ్ళ ముందు దేవుడు చేయబోతున్నాడు.
Amen.
మీరు కాస్త వెనక్కి వెళ్ళండి, మీరు వెనక్కి వెళ్ళండి,
Praise the Lord.
మీరు వెనక్కి వెళ్ళిపోండి.
Thank you, Jesus. Oh, hallelujah. Thank you, Lord. Glory, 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 glory.
Please, please. ఈ స్థలములో నువ్వు నా దేవుని శక్తిని ఈరోజు రాత్రి నీ కళ్ళతో చూడటానికి వచ్చి, నా చెవులతో వచ్చా. మీతో పాటు నా దేవుడు ఎంత గొప్పవాడో నేను చూడబోతున్నా. అస్సలు కూర్చోవద్దు. దేవుడు ఎందుకు మిమ్మల్ని లేపాడో తెలుసా? మీరు తేరి చూడబోతున్నారు. దేవుడి శక్తి మీరు కన్నులారా మీరు చూడబోతున్నారు. హల్లెలూయా. ఒక్క నిమిషం సైలెన్స్. నేను చెప్పిన మాట కొంచెం సౌండ్ చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరి కాలు పుండు పడిపోయింది, ఆ పుండులో నుండి రక్తము చీము కారుతుంది. అది నువ్వు ఎన్ని మందులు వాడినా, ఎన్ని మందులు వాడినా అది బాగా అవ్వలేదు. ఇప్పుడు నువ్వు వచ్చావు ఇక్కడికి. ఎవరు ఆ గాయముతో ఇక్కడ ఉన్నారు? దయచేసి మీ చెయ్యి పైకెత్తి చూపించండి. దయచేసి కొంచెం గట్టిగా, కొంచెం చెయ్యి ఎత్తు అన్నా, ముందుకురా, ముందుకురా, ముందుకురా. అలా రండి, అలా తీసుకురా. వాలంటీర్స్ తీసుకురండి ప్లీజ్. ఇంకొక అద్భుతమైన కార్యం మీ కళ్ళ ముందు నా దేవుడు చేయబోతున్నాడా? చూడాలని ఎంతమంది ఆశపడుతున్నారు? హల్లెలూయా! మీకు ముందే ఇది పరలోకంగా ఉండబోతుందని, మీకు ముందే చెప్పా ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉండదని. అప్పటికి ఒకరు కూడా లేదు. అక్కడక్కడ నలుగురు ఉన్నారు. On record, on record, on రికార్డ్లో చెప్పాను. అక్కడక్కడ కొద్ది మంది, కొద్ది మంది ఉంటే చెప్పా, ప్రవాహంలాగా దేవుడు తీసుకురాబోతున్నాడని. మీ వెనక తిరిగి చూడండి, దేవుడు అలాగే తీసుకుని వచ్చాడు. కాస్త వీడియోలో ఇది కాస్త చూపించండి. నిజంగానే అది గాయంగా ఉందా? కాస్త ఇటురా అన్న, ఇటురా. చూసారా? నాకు తెలియదు. ఒకసారి ఈ గాయాన్ని చూడండి.
యూట్యూబ్లో అయితే క్లియర్గా కనబడుతుంది, లైవ్లో చూసే వాళ్ళకి. జాగ్రత్తగా వినండి. ఈ గాయాన్ని దేవుడు మానుకోబోతున్నాడు. ఎన్ని రోజుల నుండి ఉంది ఈ గాయం నీకు? బాగవుతుందా? బాగా.
బాగా
ఎన్ని రోజుల నుండి ఉంది నీకు ఇది?
మనం జనవరి నెల నుంచి.
తీ ప్యాంట్ పైకి. మొత్తం కాలు మొత్తం చూసారా? మొత్తం అంతా కుళ్ళిపోతా వస్తుంది. మొత్తం చూడండి, చీము కారుతుంది, అక్కడక్కడ పుండ్లు. దేవుని బిడలారా, మొత్తం కాలు పాదం అంతా పుండ్లే, మొత్తం పుండ్లే. నెక్స్ట్ మరలా ఫిబ్రవరి మనం ఇక్కడికి రాబోతున్నాం. అప్పుడు ఆ పుండు, ఆ గాయం అంతా దేవుడు మార్పు వేయబోతున్నాడు. హల్లెలూయా! ఆ దేవుని పేరట ప్రార్థిస్తున్నా. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నా దేవుని పేరట చెప్పుచున్నాను, ఇది మీరు చేయబోయే కార్యమయ్యా, మీరు ఇవ్వబోయే కార్యం, మీరు చేయబోయే కార్యం. కలవారి సిలువ రక్తం ఈ స్థలములో కుమ్మరించి, పరిశుద్ధమైన రక్తం ఈ స్థలములో కుమ్మరించి, పరిపూర్ణమైన స్వస్థతని బిడ్డకి మీరు దయచేయబోతున్నందుకే స్తోత్రాలు. వచ్చేటువంటి ఫిబ్రవరి మాసములో ఈ స్థలమందే నీ కుమారుని నీ సాక్షిగా నిలవబెట్టబోతున్నందుకే వందనాలు. యేసు నామములో స్వస్థపరచబడుదువుగాక, ఈ పుల్లన్నీ మానిపోవును గాక. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఇవన్నీ బాగా ఫోటో తీసుకోండి, మీ ఫేస్బుక్లో పెట్టుకోండి, మీ యూట్యూబ్లో పెట్టుకోండి. ఈ వ్యక్తిని బాగా గుర్తుపట్టండి. వచ్చే ఫిబ్రవరి వచ్చినప్పుడు ఆ గాయమే ఉండదు, ఒక పుండు కూడా ఉండదు. షుగర్ ఉన్నా మళ్ళీ నోట్ this point, కెమెరాలో ఒకవేళ షుగర్ ఉండి కాలే తినేస్తున్నా ఆ షుగర్ని దేవుడు తీసివేయబోతున్నాడు. హల్లెలూయా! ఆ గాయం కోసం నా దేవుడు గాయపరచబడ్డాడు. ఆ గాయం కోసం నా దేవుడు రక్తాన్ని కార్చాడు. ఆయన తన రక్తాన్ని ఆ స్థలములో కుమ్మరించి దేవుడు దాన్ని స్వస్థపరచబోతున్నాడు. హల్లెలూయా! దేవుడు నీకు, నువ్వు మర్చిపోవద్దా.
యేసుక్రీస్తు రక్తం మన పాపములనే కాదు, మన గాయములు కూడా మాన్పివేస్తుంది. యేసుక్రీస్తు రక్తము నీ బిడ్డ మీద కుమ్మరించానయ్యా. పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని నీ బిడ్డకి ఇస్తున్నారా. ఇప్పుడే ఈ గాయమును స్వస్థపరుస్తున్నారా. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. Praise the Lord. ఇది రాసుకో. ఆమేన్ చెప్పండి. నవంబర్ 14th ఎంతమంది ఇక్కడికి వచ్చారు? నవంబర్ 14th ఎంతమంది వచ్చారు ఈ మీటింగ్కి? ఆన్ రికార్డులో ఎంతమంది అన్నారు గర్భములు దేవుడు తెరవబోతున్నాడు అని? విన్నారా? మీరు విన్నారో లేదో, లైవ్ విన్నింది. అయితే నేను చెప్పాను, మరలా వచ్చేటువంటి సంపూర్ణ రాత్రి ప్రార్థనలో దేవుడు వారిని సాక్ష్యంగా అని చెప్పానా లేదా? మరి ఎక్కడా చూపించమంటారా? వాళ్ళని తీసుకురా నా స్టేజ్ మీదకి తీసుకురమ్మంటారా? రానేనా స్టేజ్ మీదకి వాళ్ళు? ఇంకా ఆటోలు వస్తూనే ఉన్నాయి, కాస్త ముందుకు జరుగుతూనే ఉండండి మీరు. కాస్త ఇక్కడ కాస్త ఇక నాకు ముందు కొంచెం ప్లేస్ ఉంది. మాట్లాడద్దు. మీ మధ్యన దేవుడు అనేక అద్భుతాలు చేయబోతున్నాడు, అనేక ఆశ్చర్య కార్యాలు చేయబోతున్నాడు. అలా నిలుచొని చూస్తారా, కూర్చొని చూస్తారా? అమ్మా ఏమో భవానీ ఏదో చెప్తుంది. అమ్మా నిల్చొని చూస్తారా? మీరు కూడా పొందుదురుగాక. అనేక ఆశ్చర్యమైన కార్యాలు నా దేవుడు మీ పక్షముగా చేయునుగాక. అయితే you can wait and see. అసాధ్యమైనది 9 సంవత్సరాలైనా 10 సంవత్సరాలైనా 18 ఇయర్స్ అయినా నీకు అసాధ్యమైనది ఏమున్నది యేసయ్యా? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది.